దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ 3. ఈరోజు వాక్య భాగము: దేవుడు కంఠస్వరము చేత అతనికి ఉత్తరమిచ్చుచుండెను. నిర్గమకాండము 19వ అధ్యాయము 19వ వచనం. ఈ లోకములో ఉన్నంత కాలము మనమందరము శోధనకు గురి అగుదుము. అయితే దేవుని స్వరమును స్పష్టముగా వినగలిగినప్పుడే వీటన్నిటినీ జయించగలము. మన ఆత్మీయ జీవితము యొక్క ప్రారంభము నుండి ఏ విధముగా ఆయన స్వరమును వినుటకు నేర్చుకొనవలెనో అది దేవుడు తన వాక్యము ద్వారా మనకు తెలియపరచుచున్నాడు. రాజులు మొదటి గ్రంథము 19వ అధ్యాయములో దుర్మార్గురాలైన యెజెబెలు రాణి ఏలియాను బెదిరించుట చూచెదము. దేవుడు ఆమెను శిక్షించునని ఏలియా ఊహించి ఉండవచ్చును. అయితే ఆ విధముగా జరగనందున అతడు అలిగి ఒక బదరీ వృక్షం క్రింద కూర్చుండెను. మనము కూడా కొన్ని సమయముల యందు ఇదే విధముగా ప్రవర్తించేదము. ఈ విధముగా మనము దేవుని అపార్థము చేసుకుని అపనమ్మకమునకు స్థానమిచ్చుచున్నాము. అయితే దేవుని మార్గములు మన మార్గముల వంటివి కావు.
అవి మన మార్గముల కంటే ఎంతో ఉన్నతమైనవి.
మనము తలంచిన రీతిగా దేవుడు తన కార్యమును జరిగించడు. యెజెబెలును దేవుడు వెంటనే శిక్షించలేదు. కనుక దేవుడు తన కార్యమును వెంటనే నెరవేర్చలేదని తలంచి ఏలియా, ప్రభువా, ఇక చాలును, ఈనాటి నుండి ఇక నీ ప్రవక్తగా ఉండలేననెను. ఎవరైనను ఉద్యోగమునకు రాజీనామా నీయదలచిన యెడల 3 నెలల గడువు ఇవ్వవలెను.
అయితే ఇచ్చట ఏలియా ఒక దినము గడువు మాత్రమే ఇచ్చెను. నీ యొక్క ప్రవక్తగా ఉండకుండా నేడే తీసివేయుము, నీవు నిద్రించుచు నీ విధిని నెరవేర్చుటలేదు. కనుక నేటి నుండి నీ నామమున ప్రవచింపననుచున్నాడు.
దేవుని స్వరమును వినుటకు నేర్చుకొననిచో మనము కూడా శ్రమలు కలిగినప్పుడు ఈ విధముగానే ప్రవర్తించుదుము. ఎట్టి శ్రమలోనైనను ప్రభు స్వరమును వినుటకే నేర్చుకొనవలెను. Praise the Lord.